సామాజిక న్యాయపథంలో అంచెలంచెలుగా నిబద్ధతతో సేవలు అందిస్తూ అణగారిన వర్గాల హక్కుల సాధనకు కృషి చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర SC commission chairman Kothapalli Samuel Jawahar కి ఆయన మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా ఆత్మీయ అభినందన సభ గుంటూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి మరియు వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు జవహర్ కి ఘన సన్మానం చేసి ఆయన సామాజిక సేవా పందం పట్ల ప్రశంసలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నక్కా ఆనంద్ బాబు మాట్లాడుతూ శామ్యూల్ జవహర్ సామాజిక న్యాయం కోసం నిరంతరం కృషి చేస్తూ అణగారిన వర్గాల కోసం తమ జీవితాన్ని అంకితం చేశారని తెలిపారు.
చాలా సంతోషం. ఈరోజు జవహర్ గారి మిత్రమండలి పేరు మీద గుంటూరు నగరంలో ఇంత భారీగా రెండోసారి వారికి సన్మాన సభ జరగడం అనేది చాలా ఆనందం కలిగిస్తా ఉంది. ఈ కమిషన్ చైర్మన్ యొక్క ప్రత్యేకతలు, వాటికి ఉండేటటువంటి అధికారాలు అన్నీ కూడా పెద్దలందరూ కూడా చెప్పారు. చట్టబద్ధమైనటువంటి అధికారాలు కలిగినటువంటి సంస్థగా, దానికి చైర్మన్గా ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా జవహర్ గారికి పదవి ఇవ్వడం అనేది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి మనందరి తరఫున మరొకసారి, గతంలో ఒకసారి ధన్యవాదాలు తెలియజేశాను, మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే పెద్దలు చెప్పారు, మరి నా మిత్రుడు నాతో పాటు మళ్ళా అసెంబ్లీలో ఉండి మాతో పాటు మళ్ళా అన్ని విషయాల్లో పాల్గొనాలనుకున్న వ్యక్తి దురదృష్టవశాత్తు అది మిస్ అయింది. అది మిస్ అయినప్పటికీ క్యాబినెట్ హోదాతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పని చేసిన వాడిని, కష్టపడ్డ వాడిని, గత 5 సంవత్సరాలు అహోరాత్రులు పార్టీని మళ్ళా అధికారంలో తీసుకురావడానికి శ్రమించిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టరు అనే దానికి నిదర్శనం ఇవాళ జవహర్ గారికి మళ్ళా ఈ పదవి గౌరవిస్తుంది. ఈ పదవి అనేది నిజంగా రాజ్యాంగబద్ధ పదవి. ఈ పదవి అసలు ఎస్సీ కమిషన్ రామాంజనేయులు గారు చెప్పారు, జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కమిషన్ మొట్టమొదటి ఏదైనా రాష్ట్రంలో ఏర్పడిందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. రాష్ట్ర స్థాయిలో దాన్ని తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. జస్టిస్ పుల్లయ్య గారి ఏకసభ్య కమిషన్ ఆ రోజు ఏర్పాటు చేయడం, స్వాతంత్రం వచ్చిన దశాబ్దాల తర్వాత కూడా ఉమ్మడి రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల మధ్య, ఎస్టీల మధ్య అంతరాలు ఉన్నాయి, అనేక అవహేళనలు జరుగుతూ ఉన్నాయి, అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అంటరాని ఇంకా పూర్తిగా సమస్య పోలేదు, వాళ్ళ స్థితిగతుల మీద అధ్యయనం చేయమని చెప్పి ఆ రోజు పున్నయ్య గారిని ఏకసభ్య కమిషన్ నియామకం చేసి సంవత్సర కాలం వాళ్ళు రాష్ట్రం అంతా కూడా ఆ కమిషన్ పర్యటించి ఉన్నటువంటి స్థితిగతులన్నీ ప్రభుత్వానికి నివేదిక రూపంలో ఇస్తే అన్నిటి మీద దాదాపు 16-17 జీవోలు ఇష్యూ చేసి ఆయన ఇచ్చినటువంటి 42 రికమెండేషన్స్ కూడా ఆమోదించి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు జీవోలు ఇష్యూ చేయడం జరిగింది. దానిలో నుంచి ఉద్భవించింది ఎస్సీ ఎస్టీ కమిషన్. ఆ రోజు చాలా గొప్పవాళ్ళు చేశారు, మధ్యలో చెత్త వాళ్ళు చేశారు. మళ్ళా ఈరోజు మంచి మా మిత్రుడు అన్ని విధాలుగా యోగ్యుడైనటువంటి వ్యక్తికి ఎలా ఈ ప్రభుత్వం ఈ పదవి కట్టబెట్టింది, ఖచ్చితంగా న్యాయం చేస్తాడనే విశ్వాసం నాకుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చూపించినటువంటి భుజస్కంధాల మీద పెట్టిన బాధ్యత నెరవేరుస్తాడని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే గత 5 సంవత్సరాలు సంఘటనలు కూడా చెప్పారు పెద్దలు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడ్డాం, రాష్ట్రం అంతా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టిపోయినాయి. అదేవిధంగా రాజ్యాంగపరంగా మనకు వచ్చిన హక్కులన్నీ హరించుకుపోయినాయి. దళితులు అంటే దళితుల మీద దాడులు చేయడం, దళితులు హింసించడం అంటే అది మాకు మీరు ఇచ్చిన హక్కు, ఇది మా పేటెంట్ రైట్ అన్నట్టుగా బిహేవ్ చేశారు వాళ్ళు. బట్ ఏంటంటే దళితుల మీద దాడి చేయడం అంటే మన వాళ్ళు ఓట్లు కూడా అదే విధంగా చేసేవాళ్ళు. 100కి 70 మంది 80 మంది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీకి అధికారాన్ని అప్పచెప్పి వారి మీద మరి ఏదో విశ్వాసం ఉంచితే దానికి తగ్గట్టుగానే మన బుద్ధి చెప్పారు అనుకోవాలి, ఆ విధంగా బుద్ధి చెప్పారు. కానీ అదే రిటార్ట్తో మళ్ళీ ఆ ప్రభుత్వాన్ని పారదోలేదానిలో కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు పూర్తి చొరవ తీసుకుని ఇలా 11 సీట్లకే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో పరిమితం చేసిన దానిలో మన అందరి పాత్ర ఉందనేది కూడా ఇలా స్పష్టంగా ఇలా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఎస్సీ ఎస్టీల మీద అకృత్యాలు ఏ విధంగా జరిగినాయో, మనకు రావాల్సిన నిధులు, హక్కుగా మనకు రావాల్సిన నిధులు కూడా పక్కదారి పట్టించి పూర్తిగా ద్రోహం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మరి మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు సమన్యాయంతో ముందుకు పోతా.